JAGTIAL జిల్లాలో వరి ధాన్యం కొనుగోలు చేయడం లేదని ఆవేదనతో పెట్రోల్ పోసి వడ్లను తగలబెట్టేందుకు ప్రయత్నించాడు ఓ రైతు. గోపాలరావుపేటలోని ఐకేపీ సెంటర్లో నెల రోజుల క్రితం రైతు సందీప్ వరి ధాన్యం తీసుకొచ్చారు. మ్యాషర్ వచ్చిన వడ్లు కొను కొనుగోలు చేయడం లేదని, అటు వర్షాలకు వడ్లు తడిసి ముద్దవుతున్నాయన్నారు. అయినా అధికారులు పట్టించుకోవడంతో పెట్రోల్ పోసి వడ్లను తగలబెట్టే ప్రయత్నం చేశారు. స్థానికులు సందీప్ను అడ్డుకున్నారు.
గోపాలపేట పరిస్థితి ఇది
అధికారులు స్పందించి ధాన్యం వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
చూడుర్రి, చూడుర్రి ఒకసారి.
చెప్పు ఇప్పుడు నలుగురు ఉండే రాకనపై ఏం చేస్తారు చెప్పు.
అరే నిల్చో, బయట నిల్చో. ఫోటో నీది నీదే కదా ఇది. మరి నువ్వు నిల్చో, నువ్వు వేరేటోళ్ళు.
అప్పుడు కాంటోళ్ళు ఎక్కున్నారు. సెంటర్లో పని చేసిన నలుగురు ఉండాలి, ఎందుకున్నారా లేరు? కాంట నడిచేయాలి, అలా నడిచేయాలి.
అయిపోయిందా? వెళ్తున్నాం అప్పుడే. కొంచెం గిట్టు ఉండరా దూరం. సరే సరే, ఆగు ఒక్క నిమిషం.
కాదు కాలుతుంది, అది బాగా కాలుతుంది.
ఇంటి పేరు పేరు చెప్తాను.
అంబటి సందీప్, అంబటి సందీప్.
అంబటి. ఇప్పుడు మాట్లాడు.
నలుగురు బీట్లు ఉన్నారు, అదే నలుగురు పని చేస్తున్నారు. ఇంతవరకు జరిగిన ఎవ్వరు నలుగురు రాలేదు.
నువ్వు కూడా మాట్లాడు. ఒక ఈడు ఒక ఈడు మాట్లాడగా మనం.
ఆడు పాప మాట్లాడినా మాట్లాడుతుంది. నలుగురు మాట్లాడు.
గోపాలరావుపేట పరిస్థితి గిది ఒకసారి చూడుర్రి.
ఆగురా నువ్వు.
ఆగు
కాటన్ కాలబెట్టిన అవసరం లేదు.
ఆగు,
మొత్తం
ఇంక చూడుర్రి ఒకసారి.
ఇటు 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 పడుకో.
అట్లా. నలుగురు ఉన్నారు కానీ పొద్దుగాల నుంచి వచ్చిన వాళ్ళు. నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట, JAGTIAL జిల్లా. ఇక్కడ అడ్లు పోసి ఇరవై రెండు డేట్ నాడు కోసిన, ఎల్లుండికి నెల రోజులు అవుతుంది పొలం అడ్లు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పని చేస్తారు.
జోకుమా అంటే ఇవాళ జోకుతా రేపు జోకుతా అంటారు. మ్యాచ్ వచ్చి త్రాడున్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. బీట్లో నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు
రెండు అటు వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగి వాళ్ళు వెనకాల ఉన్నారు.
వీళ్ళు. ఇంత గ్యాస్ పోసి అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
ఇప్పుడు లైన్ ప్రకారం.